ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. రండి, మీ దుఃఖ
చింత చెప్పండి, చింత అది చాలా ప్రమాదకరమైంది. అది చాలా ప్రమాదకరమైంది. అది క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో ఉండకూడని గుణం అది. కానీ అది ఆటోమేటిక్గా ప్రతి విశ్వాసి కలిగి ఉంటారు దాన్ని. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, అప్పులు వచ్చినప్పుడు, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు చింత అన్నది ప్రతి విశ్వాసి కలిగి ఉంటారు. అది కలిగి ఉండకూడదు. లేదు, విశ్వాస జీవితంలో లేదు, అది లేదు. కానీ ఉంది. ఎందుకుంది? ఎందుకుంటుంది? వాక్యం తెలియపోతే ఉంటుంది, వాక్యం తెలిస్తే ఉండదు. వాక్యంలో జీవించకపోతే ఉంటుంది, వాక్యంలో జీవిస్తే ఉండదు. విశ్వాసంలో ఉంటే ఉంటుంది, విశ్వాసం లేకపోతే ఉండదు. విశ్వాసం లేకపోతే ఉంటుంది, విశ్వాసంలో ఉంటే ఉండదు. చింత, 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 చింత. యేసు ప్రభు అది ఉండకూడదు. అందుకని ఆయన నోరు తెరచెల్ల మాట్లాడే చక్కటి మాట చూడండి ఒకసారి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 28వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 28. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా. అబ్బా, వస్త్రములను గూర్చి అంట. చెప్పండి, వస్త్రములను గూర్చి చింతిస్తూ ఉన్నారంట 12 మంది శిష్యులు. మీరు వస్త్రాలను గూర్చి చింతించనేలా అంటా ఉన్నారు. అంటే విశ్వాస జీవితంలో, విశ్వాసి జీవితంలో, విశ్వాసి ప్రయాణంలో ఏమి లేదంటే చింత లేదు, చింత లేదు, చింత లేదు. ఎందుకు చింత లేదు? ఒక 3 విషయాలు చెప్తాను. ఎందుకు చింత లేదు? 3 విషయాలు చెప్తాను. 3 విషయాలు చెప్పమంటారు దండ్రా, చెప్పురా తల్లి. చూద్దాం ఒకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. ఒక 3 విషయాలు చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. చింత ఉండకూడదు, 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 ఉండకూడదు. చింత లేకుండా మనం జీవించినాక ఒక 3 విషయాలు. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. స్తోత్రము. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అన్నాడు.
చింతించుచున్నాడు అన్న మాటకి మిమ్మల్ని పట్టించుకుంటున్నాడు అని అర్థం, మిమ్మల్ని చూస్తున్నాడు అని అర్థం, సహాయం చేయటం కోసం అయినా మీ వైపు చూస్తున్నాడు అని దాని అర్థం. మీ కొరకై చింతించుచున్నాడు గనుక మీరు చింతపడక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అన్నాడు. చింత ఆటోమేటిక్గా వస్తుంది కదా, వచ్చిన చింత యేసయ్య మీద వేయటమే. యేసయ్య మీద ఎలా వేస్తాం? ప్రార్థన ద్వారా. యేసయ్య మీద ఎలా వేస్తాం? విశ్వాసంతో. చెప్పండి, దేనితోటి? విశ్వాసంతో. విశ్వాసంతో యేసయ్య మీద వేయటమే. ప్రార్థన ద్వారా మనం ఏం చేసాం? యేసయ్య మీద వేసాం. ప్రభా, కష్టం ఉంది, శ్రమ ఉంది, బాధ ఉంది, నింద ఉంది, అవమానం ఉంది, రోగం ఉంది, అప్పులున్నాయి, తీసేయి అన్నాం. అంటే ఆయన మీద వేసాం. వేసి బయటకు వచ్చిన తర్వాత ఏందో ఈ బతుకు పాడు బతుకు, ఏం బతుకు ఈ బతుకు, బతికినంతకాలం అప్పులే, బతికినంతకాలం రోగాలే, బతికినంతకాలం కష్టాలే, బతికినంతకాలం శ్రమలే, ఏందో ఈ బతుకు పాడు బతుకు అనుకుంటూ ఉండకూడదు. ఉండకూడదు, అట్టు ఉండకూడదు. ఆహా, అట్టు ఉండకూడదు అసలు. ఎలా ఆ ప్రార్థన నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలు మనకి ఏమీ లేవు అన్నట్టే ఉండాలి, సంతోషంగా. మాకు అసలు ఏం లేవండి బాబు, కష్టాలు లేవు, నొప్పులు లేవు, రోగాలు లేవు, సమస్యలు లేవు, ఇబ్బందులు ఏమీ లేవు అన్నట్లే ఉండాలి. అన్న ఫీలింగే నీ ఫేస్ అట్రాక్షన్లో కనిపించాలి. ఆ ఫీలింగే నీ ఫేస్ అట్రాక్షన్లో కనిపించాలి. కానీ నువ్వేందో కోటి రూపాయలు నష్టపోతే కనుక, వచ్చి నష్టం వస్తే కనుక చింతతోటి ఉంటారే, ఏందో ఉండకూడదు, అట్ట ఉండకూడదు. యేసయ్య అలాగుండాలని కోరుకోవట్లేదు, అలాగుండాలని కోరుకోవట్లేదు, అలాగుండాలని కోరుకోవట్లేదు. అందుకే మీరు వస్త్రముల గురించి చింతింపనేలా అంటా ఉన్నాడు. పేతురు అంటాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు, కాబట్టి మీరు చింతపడాల్సిన పని లేదు. మీకు చింత ఉంది నిజమే, దాన్ని తీసి యేసయ్య మీద వేయండి. గమనించండి, దేవుని బిడ్డలమైన మనం ఉదయాన్నే కసువు తీసి ఎట్లాగైతే డస్ట్బిన్ వేస్తామో, మరలా బాగుందా లేదా అని చూడము, తీసుకెళ్ళి పక్కన పడేసిన తర్వాత మరలా తెచ్చుకుందని ఎట్లయితే ఆలోచన చేయకుండా ఉంటామో, అలాగుననే నీవు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన భారం అంతా యేసు మీద పడింది, నీ కష్టం అంతా యేసు మీద పడింది, నీ శ్రమ అంతా యేసు మీద పడింది, నీ నిందలన్నీ యేసు మీద పడ్డాయి, నీ అవమానం అంతా యేసు మీద పడ్డాయి, ఆయన మీద పడ్డాయి. ఇంకంతే. నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఎట్లున్నట్టు అసలు ఏ సమస్య లేని వ్యక్తిలాగా ఉండాలి. కానీ మరలా కసు తెచ్చుకుని నెత్తి మీద పెట్టుకుంటావు ఏంది? అది కసు. నీకున్న కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు, అప్పులు, రోగాలు, బాధలు కసు అది అంతా కూడా. దాని నుంచి మరలా నెత్తి మీద పెట్టుకోకూడదు. దాని గురించి చింతిస్తా, ఆలోచన చేస్తా, ఏందో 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 అని అన్నట్టు ఉండకూడదు. ఉండకూడదు, అట్లా ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే నిన్ను గురించి పట్టించుకునే ఒక వ్యక్తి ఉన్నాడండి. నిన్ను గురించి పట్టించుకునే ఒక వ్యక్తి ఉన్నాడు. కాబట్టి నువ్వు అలా ఉండటానికి లేదు. అలా చింతించేవాళ్ళు ఎవరంటే సహాయం చేసేవాళ్ళు లేనివారు. సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. భర్త సహాయం చేసే వ్యక్తి కాదు, భార్య సహాయం చేసే వ్యక్తి కాదు, పిల్లలు పట్టించుకునే వాళ్ళు కాదు. వృద్ధాప్యంలోకి వచ్చారు. ఏంది నా పరిస్థితి?
చింతించటం న్యాయమే, యేసయ్య లేకపోతే అది అన్యజనుల్లో ఉంటుంది. ఎవరిలో ఉంటుంది చెప్పండి? అన్యజనులు. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన వారిలో ఉంటుంది. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన వారికి యేసు వాక్యం ఉంది, యేసు వాక్యం ఉంది, యేసు వాక్యం ఉంది. అంతే. దేవుని పిల్లంగి లోకంలో మనం బ్రతుకుతున్నాడు. ముద్ది మీ వచ్చు వరకు నేను ఎత్తుకొని ముద్దాడు వాడు నేనే అన్నాడు. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోపోయినా వృద్ధాప్యన ఆయన పట్టించుకున్నాడు. ఆయన పిల్లల్ని వృద్ధులందరం పట్టించుకొని ఆయన ఎవరో ఒకరి ద్వారా సహాయం అందిస్తూ ఉంటాడు. కాకుల చేత ఏలియాకు ఆహారం పెట్టినట్లు, సారెపతు విధవరాల చేత ఏలియాను పోషించినట్లు ఆయనకు అసాధ్యమైంది ఏముంది? దేవుని పిల్లంగి లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో చింత అన్నది మన హృదయంలో ఉండకూడదు. చింత అన్నది మన తలంపులో ఉండకూడదు. చింత అన్నది మన మనసులో ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు. హెబ్రీ గ్రంథకర్త ఒక చక్కటి మాట అంటే చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5-6 వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5-6 వచనాలు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయును అని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నన్నేమి చేయగలడు. స్తోత్రము. బా, ఎంత చక్కటి మాట కదా. నిన్ను విడువను, ఎన్నడో ఎడబాయును, నేను నీకు సహాయం చేస్తాను అని యేసయ్య మాట్లాడుతూ ఉంటే కీర్తనలో దావీదు అంటాడు, నరమాత్రుడు నన్నేం చేయగలడు అన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. ఎక్కడన్నాడు దావీదు మాట? 118వ కీర్తన 6వ చరణం చూడండి ఒకసారి. 118వ కీర్తన 6వ చరణం 7వ చరణం. యెహోవా మా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమీ చెయ్యగలరు. స్తోత్రము. సౌలు దావీదుని చంపడానికి తరుముతా ఉన్నాడు. చెప్పనేంటి? దావీదుని చంపడానికి తరుముతూ ఉన్నాడు. సౌలు దావీదు కంటే బాగా బలం కలిగిన వాడు. గొలియాతులాగా ఎత్తుంటాడు, గొలియాతులాగా ఉంటాడు, ఆరు మూల జాండు, బాగా పర్సనాలిటీ కలిగిన వాడు. దావీదు చిన్న వయసు, అప్పుడు చిన్న వయసు, చిన్న వయసు, చిన్న వయసు. దావీదుని చంపడానికి తరుముతుంటే దావీదు పరిగెత్తు ఉన్నాడు. దావీదు సౌలు కంటే బలవంతుడే, అవునా కాదా? బలవంతుడే, బలవంతుడే, బలవంతుడే. ఎట్లా బలవంతుడు? ఒడిశాలతో ఒకే ఒక రాయి తీసుకుని గొలియాతును కొడితే ఆ ఒక్క రాయికే గొలియాతు ప్రాణం పోయింది. స్తోత్రం చెప్పండి. ఆ ఒక్క రాయికే గొలియాతులో ఉన్న ప్రాణం అట్లా తప్పని పోయింది. అంతే సంగతి.
అలాంటి బలవంతుడు. అయితే దావీదుడు బలహీనుడుగా ఉన్నాడు. కారణం ఏంటంటే సౌలు దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి కాబట్టి అభిషేకించబడిన వ్యక్తిని ఎవరు ముట్టకూడదు, ధర్మశాస్త్రం సెలవిస్తూ ఉంది. కనుక ఇప్పుడు దావీదు ఏం చేయాలి? గొలియాతును కొట్టినట్లుగా సౌలును కొట్టకూడదు. ఇప్పుడు వాక్యానుసారంగా జీవించే వ్యక్తి, వాక్యంలో జీవించే వ్యక్తి కనుక సౌలు తరుముతుంటే దావీదు పారిపోతా, దావీదు పారిపోతా సౌలు తరుముతా ఉన్నారు, తరుముతా పారిపోతా, తరుముతా పారిపోతా ఎనిగైతే అరణ్యంలోకి వచ్చారు. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గర స్తోత్రం చెప్పండి. అక్కడ గొర్రెలు మేపుకునే ఆ గొర్రెల కాపర్లకి ఆ గొర్రెల గృహ ఒకటి ఉంది, రాతి గృహ ఉంటే ఆ గృహలోకి వెళ్ళి ఏం చేస్తుంది, గొర్రెల కాపరు కదా దావీదు బాగా తెలుసు కాబట్టి అందులోకి వెళ్ళి నిద్రపోతా ఉన్నారు రాత్రి వేళ. అది సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం 1 నుంచి దాదాపు 15 వచనాల దాకా ఉంటుంది సందర్భం అంతా. నిద్రపోతూ ఉంటే ఆ గుహలోకి సౌలు సైన్యం అంతా వచ్చారు. వచ్చి అక్కడ ఏం చేశారు, వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గర స్తోత్రం చెప్పండి. వాళ్ళు నిద్రపోతున్నారు. ఈ 600 మంది దావీదు పక్షంలో వాళ్ళు లేచారు. వాళ్ళు నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఆ చప్పుళ్ళు సౌలు చెవు కానీ, ఆ సైన్యాధిపతి చెవులు కానీ, అక్కడ ఉన్న సైనికుల చెవులకు కానీ వినపడతలేదు. దావీదు పక్షాన్ని ఉన్న వాళ్ళు అంటున్నారు, చంపు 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 చంపు, నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించి చంపంటే నేను చంపను రా బాబా, ఆయన దేవుని చేత అభిషేకించబడి నేను చంపను, ఆ చంపితే దేవుడే చంపాల. ఈ మాటలు జరుగుతావని అక్కడ అవి కూడా వినపట్ల. గట్టి స్తోత్రం చెప్పండి, బెగ్గర స్తోత్రం చెప్పండి, రెండు శిల స్తోత్రం చెప్పండి. సచ్చినోడికి సౌలుకి ఏం తేడాలే, సచ్చినోడికి సైన్యాధిపతికి ఏం తేడాలే, సచ్చినోడికి ఆ సౌలు చుట్టూ ఉన్న సైన్యానికి వేల సైన్యానికి తేడా ఏవి లేకుండా సచ్చినోడు నిద్రపోయినట్టు నిద్రపోతా ఉన్నాడు. గట్టి స్తోత్రం చెప్పు, బిగ్గర స్తోత్రం చెప్పు. ఆయన ఎంత గొప్పోడో. ఎవరు? ఏసయ్య, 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 ఏసయ్య. సౌలు చంపడానికి వస్తే, సౌలు దావీదును చంపడానికి వస్తే దావీదు చేతికి సౌలుని అప్పగించాడు కానీ సౌలు చేతికి మాత్రం దావీదును అప్పగించలేదు. దావీదు బలహీనుడిగా పారిపోతా ఉన్నాడు, బలవంతుడై ఉండి కూడా. సౌలు బలవంతుడే, దావీదంత బలవంతుడు కాదు. దావీదు యుద్ధ నైపుణ్యత కలిగిన వాడు, మంచి జ్ఞానం కలిగిన వాడు. దూరంగా ఉండి సూటి ఒకే ఒక రాయితో కొడతాడు, ఇంకంతే టప్పని ఇంకా పడిపోవటం, బోర్లు పట్టడం, ఇంకా చిరచ్ఛేదం చేయటమే. అట్లాంటి నైపుణ్యత కలిగిన వాడు దావీదు. అలాంటి నైపుణ్యత కలిగిన దావీదు. అలాంటి నైపుణ్యత కలిగిన వాడైనా పారిపోతూ ఉన్నాడు చేతగాని వాళ్ళలాగా దేవునికి అప్పగించుకొని ఆ పారిపోతున్న దావీదు చేతికి తరుముతున్న సౌలు తీసుకొచ్చి అప్పగించాడు. సచ్చిన శవంలా పండుకొని నిద్రపోతా ఉన్నాడు. మాట్లాడుకున్న సౌండ్ లేదు, వెళ్ళిపోతున్న సౌండ్ లేదు. ఇప్పుడు బలవంతులు ఎవరంటారు?
దావీదు బలవంతుడు, దావీదు కంటే సౌలు బలవంతుడే కానీ దావీదు యుద్ధం చేస్తే సౌలు కంటే దావీదే బలవంతుడు. దావీదు యుద్ధం చేయట్లేదు కనుక దావీదు బలహీనుడిగా ఉన్నాడు, సౌలు బలవంతుడిగా ఉన్నాడు. అయితే దావీదు కంటే సౌలు బలవంతుడే, కానీ దావీదు సౌలు కంటే బలవంతుడే యేసయ్య. ఒక్క నిద్ర ఇచ్చాడు, దావీదు చేతిలో సౌలుని తీసుకొని సైన్యం మొత్తం చేతిలో పెట్టాడు. ఆయన ఎంత బలవంతుడు! కాబట్టి నీ శత్రువులందరికంటే కూడా యేసయ్య బలవంతుడు. నువ్వు చింతపట్టడానికి వీల్లేదు, చింతపట్టడానికి వీల్లేదు, చింతపట్టడానికి లేదు. అందుకే దావీదు అన్నాడు, దేవుడు నా పక్షాన ఉన్నాడు, నరమాత్రుడు నన్నేమి చేయగలడు అని ఆరాధించుకుంటూ సంతోషంగా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు కూడా అలానే ఉండాలి, నువ్వు కూడా అలానే ఉండాలి. అధికారం నీ మీదకి వచ్చింది, పేరు ప్రఖ్యాతి కలిగిన వాడు నీ మీదకి వచ్చాడా, లేదంటే డబ్బున్నవాడు నీ మీదకి వచ్చాడా, ఎవరు నీ మీదకి వచ్చినా కానీ సైతాన్ని నీ మీదకి వచ్చాడా? సైతాన్ని నీ మీదకి వచ్చాడా? సైతాన్ మనకంటే బలవంతుడే కదా. వాడి కంటికి కనిపించడు, చెవికి వినపడ్డో, వాడు చేసిన కార్యాలన్నీ చేస్తుంటాడు, వాడు చేసిన కార్యాలన్నీ చేస్తూ ఉంటాడు. అయితే కంటికి కనిపించిన చెవికి కనిపించిన సాతాను కంటే బలవంతుడు యేసయ్య. గట్టిగా స్తోత్రం చెప్పు. మరణం ద్వారా సాతాన్ని నశింపజేసిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. గట్టిగా స్తోత్రం చెప్పు. సాతానుకి ప్రాణం అన్నది ఏమీ లేకుండా ప్రాణం అన్నది తొలగించిన వాడు ఆయన. వాళ్ళు జీవం అన్నది లేకుండా నిర్జీవాన్ని కలుగు చేసిన వాడు ఆయన. ఆయన అంత బలవంతుడు, సాతాను నిన్నేం చేయగలడు? సాతాను నిన్నేం చేయలేడు. సాతాను మనకంటే బలవంతుడే కానీ సాతాను కంటే బలవంతుడు యేసయ్య ఉన్నాడు. మనం చేయాల్సింది ఒకటే, మోకాళ్ళు వేయటం. చెప్పండి, ఏం చేయటం? వేస్తాం మోకాళ్ళు, వేస్తాం మనం, వేస్తామా? మనం ఎందుకు వేస్తాం మోకాళ్ళు? యేసు రక్తం విజయం. సైతానికి మోకాళ్ళు వేయటం జాత కాదు, వేయటం జాత కాదు. వాడి జీవితంలో వాడు బతుకులు ఎప్పుడు మోకాళ్ళు వేయాల, వాడు బతుకులు ఎప్పుడు మోకాళ్ళు వేయాల. వాడు బతుకంత పాడు బతుకు, వాడు బతుకంత పాడు బతుకు. ఎందుకంటే పిల్లోడి చేత తరం పడతాడు, పెద్దోడి చేత తరం పడతాడు, అన్ని జాతైన చేత తరం పడతాడు, ఏం జాతకనోడి చేత కూడా తరం పడతాడు వాడు. అంతే మరి. ఏం లే, మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి, మోకాళ్ళు అంటే ఎటువంటి ఎట్టగా నా కాళ్ళు చూస్తారా? చూడండి ఒకసారి చూడండి ఇట్లా. మోకాళ్ళు వేయటం, అందరు మోకాళ్ళు <laughs> బాగుంటారా అంటగా ఇట్లా ఏసయ్యా ఏసయ్య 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 ఓ సైతాన్ని కూడా వచ్చిన ప్రభు అని చెప్పానని ఏం చేయటం. ఆడు మనం మోకాళ్ళు అయితే వాడు ఉండడు, అసలు ఉండడు.
గట్టి స్తోత్రం చెప్పు. వాడే మనకు మోకాళ్ళు అయినీడు. ఆహా, పీకలు దా తినరా, తిన్నాను నేను పీకలు దాకా, పీకలు దా ఏం చేస్తాను, పడుకో అంటే బొరగ పడుకుని నిద్రపోతా ఉంటాం. అదేమంటే ఆరోగ్యం కాపాడుకోవద్దు, ఆరోగ్యం కాపాడుకోవాలి. దేవుడు ఆరోగ్యం పాడు చేసుకోమన్నాడా? పో భారీగా నిద్రపో, రోజుకి 8 గంటలు నిద్రపోతే ఆరోగ్యం, భారీగా అన్నం తింటే ఆరోగ్యం. నిజమే, ఉపవాసం అంటే ఇంకా ఆరోగ్యం. ఉపవాసం అంటే అనుకో లోనన్నీ కరిగిపోతాయండి, అది ఆరోగ్యం. డాక్టర్లు చేతులు వారానికి ఒకరోజు 2 రోజులు ఉపవాసం ఉంటాం, శరీరానికి ఆరోగ్యం అని. దేవుని కృప ఏందో నేను రక్షించబడి 26 సంవత్సరాలు నాకు తెలియకుండానే ఆరోగ్యం తెలియకుండా 2 రోజులు వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటూ ఉంటా. 2015 నుంచి అదేమో తెలియదు, ఒక 40 రోజులు ఉపవాసం ఉంటూ ఉంటా వస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం 2010 నుంచి ప్రతి సంవత్సరం వస్తానే ఉన్నాం. ఆ విధంగా ఉపవాసాలు ఉండటం వలన మరి వీడు ఉపవాసాలు కడుపు కాల్స్తున్నాడు కాబట్టి వీడు అన్నీ తినాలని చెప్పని దేవుడు ఏంటంటే మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఇప్పుడు అన్నీ తింటున్నా, నేను తింటే ఏసైకి సంతోషం, మీరు తింటే ఆయనకి బాధ. ఎందుకంటే ఉపవాసం ఉంటారు కదా, అరే బాబు వీళ్ళు ఉపవాసం కూడా అన్ని తినేస్తున్నారు అని బాధ. అదేమో లోనకేమో గ్యాస్ ట్రబుల్లో షుగర్ తెస్తుంది, మీరేమో మానుకుంటున్నారు. ఆయనకి మానుకున్న బాధే, తింటున్న బాధే. అదే నువ్వు ఉపవాసాలు ఉంటావు అన్నావు అనుకో, అన్నీ తింటావు, మామిడికాయ తింటావు, జాంగ్రీ తింటావు, ఈ అక్కేందో అన్నీ మానుకున్నట్టుంది, అన్నీ తింటావు. దేవుని పిల్లంగి లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనం మోకాళ్ళేసి ప్రార్థన చేయలే కానీ సాతాను మనకంటే బలవంతుడే కానీ సాతాను కంటే బలవంతుడై ఉన్న దేవుడు మన దగ్గరకు వస్తాడు. అంతేనా కాదా? అంతేనా కాదా? దేవుడు మన దగ్గర వస్తే సాతాను ఏమవుతాడు? ఏమవుతాడు? ఒక పిల్లోడిని రోజు ఒక ఆయన తడిపిస్తూ ఉంటాడు. ఒక పిల్లోడిని రోజు ఒక ఆయన తడిపిస్తూ ఉంటాడు. ఏయ్ అంటాడు. ఆయన పిల్లోడు కదా, చూసి వాడు ఎవడు కేకలు అతను ఇటు పరిగెత్తు అంటాడు. అట్లా పరిగెత్తు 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 నెలకి ఒక రోజు ఏం చేసి అంటే, నాన్న వాడే నన్ను నడిపిస్తున్నాడు అని చెప్పాను. ఎవడురా నిన్ను నడిపించిన, అక్కడున్నాడు అన్న. సరిపోయి నువ్వు నేనుంటాను ఫోన్ చెప్పి, నువ్వు వస్తే నేను పోతాను, నువ్వు వస్తే నేను పోతాను, నువ్వు వస్తే నేను పోతాను, సరిపోదాం పని వస్తున్నాడు. ఏలు పట్టుకుని పోతాను, అటు పోతాను, అటు పోతున్నాక చూసాడు. చూసి అన్నాడు. లెక్క కూడా చేయట్లా, లెక్క కూడా చేయట్లా. ఆహా, ఆడు అడుగుతున్నాడు, ఎవరాడు? ఆడు అడుగుతున్నాడు అని కొడుకు అంటే ఎవరాడు అన్నాడు. ఇంకంతే సంగతి. అని అడుగుడు మెలకుండా కూర్చున్నాడు. పక్కన వాళ్ళ నాన్న అట్టుకుందిరా, వాళ్ళ నాన్న అంటున్నాడు, వాళ్ళ నాన్న అట్టుకుందని వాడు సైలెంట్ అయిపోయాడు. ఇంకా సైలెంట్ అయిపోయాడు, ఇంక మాట్లాడలా.
మా నాన్నన్నాడు, ఏం చూపిస్తాడు ఇక, మా నాన్నన్నాడు, మా నాన్నన్నాడు అన్నాడు, శుభ్రంగా పోతా ఉన్నాడు. గట్టికి స్తోత్రం చెప్పు, దగ్గరకు స్తోత్రం చెప్పు. దడిపించేవాడు కన్న తండ్రి ఉండి ఎవడు రాడంటే ఎట్లా నోరు మోస్తాడో, నువ్వు మోకరిస్తే ఏసై నీ కాడికి వస్తాడు కదా, సైతాను కూడా నోరు మోస్తాడు. నువ్వు మోకరిస్తే ఏసై నీ కాడికి వస్తాడు కదా, నిన్ను ఇబ్బంది పెట్టి సైతాను నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు మోకరిస్తే ఏసై నీ కాడికి వస్తాడు కదా, నిన్ను కష్టాలు పెట్టి సైతాను కూడా వెళ్ళిపోతాడు. నువ్వు మోకరిస్తే ఏసై వస్తాడు కదా, నీ దగ్గర ఉన్న సాతాను వెళ్ళిపోయి ఏ ఇబ్బందులు అయితే ఉన్నావు ఆ ఇబ్బందులు లేకుండా చేస్తాడు ఆయన. అసలు సైతాన్ కాడ ఉంటే మనకి ఇబ్బందులన్నీ. సైతాన్ కాడికి లేకపోతే మనకి ఇబ్బందులు ఏముంది? సైతాన్ కాడ ఉంటే మనం చింత పడతా ఉండే, దిగులు పడతా ఉండే, విచారం పడుతుండేది. ఏసై అంటే మన దిగులు విచారం చింత ఎందుకుంటాయి? మనమే మోకరించం కాబట్టి వాడిచ్చి మన దగ్గరే ఉంటాడు. మనమే మోకరించడానికేమో మనకేం మన మరి మనలో కదా, మనమేం తినాలని నిద్రపోవాలి ఎటు గురించి. ఆడికేమో తింటాం నిద్రపోవడం చాలా ఇష్టం సైతానికి. స్తోత్రం చెప్పట్లేదు, ఎందుకు చెప్తారు మీరు అందరు తింటున్నారుగా, చెప్పు గట్టిగా స్తోత్రం చెప్పు. తింటా ఉన్నట్టుగా ఏంది వాడికే మనం తింటాం నిద్రపోవడం, తింటాం నిద్రపోవడం ఇష్టం. ఉపవాసాన్ని ప్రార్థన చేసిన వాడు ఓడిపోతాడు. ఉపవాసాన్ని ప్రార్థన చేసే మన దగ్గర వస్తాడు. ఉపవాసాన్ని ప్రార్థన చేస్తాడు వాడు మన దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. ఉపవాసానికి తిని నిద్రపోతే వాడు మన దగ్గర వస్తాడు. మళ్ళీ మన కుటుంబాలు ఇబ్బంది పెడతా ఉంటాడు. అది ఉపవాసం ప్రార్థన చేస్తేనే వాడు వెళ్ళిపోతాడు కదా. మనం ప్రశాంతంగా జీవిస్తుంటాం, సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. అది వాడికి ఇష్టం ఉండదు కాబట్టి వాడు ఏం చేస్తుంటే, ఒరి తిండ్రా బాబా, నిద్రపోరు నాయన, నిద్ర తిండ్రి తిండి నిద్రపో నిద్రపోని వాడు ఏం చేస్తుంటే అట్లా మనల్ని ప్రేరేపిస్తాడు, మనం అట్లా వెళ్తాడు. దేవుని పిల్లంగి లోకంలో జీవిస్తున్నప్పుడు సాతాను కంటే బలవంతుడైన దేవుడు నీకు నాకు ఉన్నాడు. గట్టి స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు. దావీదుకు రోజుకి 3 సార్లు ప్రార్థన చేసి రోజుకి 7 సార్లు దేవుని ఆరాధించుకునే వ్యక్తి ఆ వ్యక్తి. గట్టి స్తోత్రం చెప్పండి. ఉపవాసాన్ని ప్రార్థన చేసే వ్యక్తి ఆ వ్యక్తి. కాబట్టే సౌలు ఎంత బలవంతుడే కానీ సౌలు దావీదు చేతికి కేడు కానీ దావీదు సౌలు చేతికి చిక్కలేదు. నువ్వు ఉపవాసాన్ని ప్రార్థన చేస్తూ ఉంటే సైతాన్ నీ చేతుల్లో చిక్కుతాడు. పేతురు పాస్టర్ గారు చచ్చిపోయాడు. చచ్చిపోయాడు, బతికాడా? మాట్లాడరేంది? ఆయన చనిపోయాడు. పేతురు పాస్టర్ గారు చనిపోయాడు. కౌరైనా మా సహవాసంలో ఉన్న వ్యక్తి, మేము ఐదుగురు ఒక ఆయన చనిపోయాడు పేతురు పాస్టర్. ఒక రోజున ఒక దెయ్యం పట్టిన అమ్మాయిని, దెయ్యం పట్టిన ఒక అమ్మాయి దెయ్యం పట్టింది. అనో దెయ్యం పట్టింది రండి రండి అని చెప్పి నన్ను జోసెఫ్ పాస్టర్ ఇద్దరిని తీసుకెళ్ళాడు. వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏంది, ఆడ మనిషి జుట్టు మొత్తం చేతికి మెలేసుకున్నాడు. ఏం చేశాడు? జుట్టు మొత్తం చేతికి మెలేసుకున్నా, అన్న ప్రార్థన చేయండి అంటున్నాడు. నేను ప్రార్థన చేసాను, జోసెఫ్ ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత ఏంది, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ ప్రార్థన చేస్తా అంటే అది అంటది, నన్ను వదిలిపెట్టి నేను వెళ్తా అంటది.
నేను ప్రార్థించినప్పుడు అదే మాట అంటాను, జోసో ప్రార్థించినప్పుడు అదే మాట, ఈ పేతురు భాస్కర్ ప్రార్థించినప్పుడు అదే మాట. నన్ను వదిలిపెడితే నేను బాతా అంటుంది, నన్ను వదిలిపెట్టి నేను బాతా అంటుంది. నేను అనుకున్నా, దీన్ని ఎప్పుడు పట్టుకున్నాం మేము? ప్రార్థన చేస్తే వెళ్ళిపోవచ్చు కదా, దీన్ని ఎప్పుడు పట్టుకున్నాం మేము? దీన్ని పట్టుకోలేదు కదా, ఇదేంది వెళ్తాను వదిలిపెడుతున్నా, వెళ్తాను వదిలిపెడుతున్నా అని చెప్పని నేను ఆలోచన దానికి చూస్తూ ఉన్నాను. కాసేపటికి దేవుడు నాతో మాట్లాడాడు. చేతికి మెలేసుకొని జుట్టు పట్టుకున్నాడు కదా, ఆ జుట్టు పట్టుకున్న ఆ స్థితిలో అది బంధించబడింది. ఆ జుట్టు ఎప్పుడైతే వదిలిపెడతారో ఆ దురాత్మ అట్లా వెళ్ళిపోయిద్దాను. నేను దాన్ని వదిలిపెట్టన్నా, నేనేం పట్టుకున్నా అన్నాడు. అరే జుట్టు వదిలిపెట్టన్నా, ఆ జుట్టు వదిలిపెట్టాడు, ఆ బుర్రను పోయింది. చెప్పు గట్టిగా స్తోత్రం చెప్పు, రెండు సార్లు స్తోత్రం చెప్పు. దేవుని బిడ్డలంగా ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనం మోకరించి ప్రార్థన చేయగలిగిన సైతాన్ కూడా ఉండడు. మరి మన పరిసర ప్రాంతాల్లో ఉండడు. మనకంటే బలవంతుడు సాతానుడు, సాతాను కంటే బలవంతుడు యేసే మన దగ్గరకు వస్తాడు, వాడు పారిపోతాడు అనమాట. అందుకే దావీదు అంటాడు, నరమాత్రుడు నాకేమి చేయగలడు, సైతాను కంటే బలవంతుడు యేసయ్య, యేసయ్య నీకంటే సైతాను పారిపోతాడు ఇంకంతే. కాబట్టి దేవుడు నీకు సహాయకుడు గనుక ఆయన నీ దగ్గర ఉండి సైతాను కంటే బలవంతుడు, సైతాన్ని వెళ్ళగొట్టే వ్యక్తి కనుక నువ్వు చేసిన పనుల్లో ఒకటే, మోకరించటం, యేసయ్య మీనేయటం, మోకరించటం యేసయ్య మీనేయటం, మోకరించడం యేసయ్య మీనేయటం, నెత్తి మీద మళ్ళీ తెచ్చుకోకుండా ఉండటమే. ఒకటి ఆయన మన విషయమే చింతించున్నాడే, మనల్ని పట్టించుకుని సహాయం చేస్తున్నాడు కాబట్టి మనం చింతపడటానికి వీలు లేదు. ఒకటి. రెండోది, ఎందుకు మనం చింతపడకూడదు? ఎన్ని బాధలు ఉన్నా కానీ ఎందుకు చింతపడకూడదు? తిమోతి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. మనం నమ్మదగన వారము అంటే మన నమ్మకస్తులు, అపనమ్మకస్తులమైనా కానీ. ఇప్పుడు చదువు. అబ్బా ఎంత చక్కటి మాట అండి. ఆయన నమ్మదగిన దేవుడు అంట. గట్టిగా స్తోత్రం చెప్పు. మనం నమ్మదగన వారం అంటే అపనమ్మకస్తులు మనం. ఆయన నమ్మదగిన దేవుడు అంటే నమ్మకమైన వాడు. ఆయన ఒక వాగ్దానం ఇచ్చాడంటే, నీతో మాట్లాడాడు అంటే, నీతో ఆయన ఉన్నాడు ఇంకంతే. ఆయన నీ సహాయం చేస్తాడు ఇంకంతే. ఆయన నమ్మదగిన దేవుడు గనుక మన చింతపడాల్సిన పనేమి లేదు, దిగులు పడాల్సిన పనే లేదు, విచారం చెందాల్సిన పనేమీ లేదు. మన అపనమ్మకస్తులే కావచ్చు, ప్రార్థనా జీవితంలో అపనమ్మకస్తులే కావచ్చు, విశ్వాస జీవితంలో అపనమ్మకస్తులే కావచ్చు. దేని విషయంలో మన అపనమ్మకస్తులు కావచ్చు, ఎక్కడోసాట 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 మనం తపేలను పడిపోయి ఉండవచ్చు. కానీ ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గర స్తోత్రం చెప్పండి. ఆయన మన యోగ్యత మీద ఆధారపడిన వ్యక్తి కాదు, మన అర్హత మీద ఆధారపడిన వ్యక్తి కాదు, మన మంచితనం మీద ఆధారపడిన వ్యక్తి కాదు. ఆయన కృపనిచ్చి ఆ కృపను బట్టి నీకు నాకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. నీకు నాకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. పేతురును మనం గమనించిన పేతురు నమ్మకస్తుడేనా?
నమ్మకస్తుడైన పేతురు అన్నాడు లూకా సువార్త 5వ అధ్యాయంలో, మనుషులను పట్టే జాలరగా చేస్తాను రా అన్నాడు. పేతురు, యోహాను, యాకోబులు ఏం చేశారంటే సమస్తను పెట్టి యేసు ప్రభువుని వెంబడిస్తూ వెళ్ళారు. గట్టి స్తోత్రం చెప్పండి. మనుషులను పట్టే జాలరులుగా చేస్తాం మిమ్మల్ని అన్నాడు. అన్న తర్వాత యేసు ప్రభు ఏం చేశాడంటే 3.5 సంవత్సరాలు వెంట పెట్టి సువార్త చేసిన తర్వాత 3.5 సంవత్సరంలో ఆయన ఏం చేశాడు, సిలువ మీదకి ఎక్కాడు. సిలువ మీద ప్రాణం పోక ముందు ఆయన గెచ్చమైన వాళ్ళు ఏమనంటే, కాపరిని కొడతాను, గొర్రెలు చెదరైపోతున్న ప్రవచనం ఉంది కనుక మీ విషయమై మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను అన్నాడు. పేతురు అన్నా నీ విషయం అందరూ అభ్యంతరపడి నేను మాత్రం అభ్యంతరపడిన అన్నాడు. నువ్వు ముమ్మారు అబద్ధం ఆడుతున్నావు, ప్రాణమైన అబద్ధం ఆడను అన్నాడు. మొత్తం మీద ఏంటంటే ఎరుగును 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 నాకు తెలియదు, నేను చచ్చినంత నా మీద ఒట్టని ఒట్టేసుకున్నాడు. అబద్ధం ఆడాడా? అబద్ధం ఆడలేదా? అబద్ధం ఆడాడు. ఇప్పుడు నమ్మకస్తాడంటారు పేతుర్ని? అమ్మా నమ్మకస్తుడా? నమ్మకస్తుడు కాదు, ఆత్మీయతలు పడిపోయాడు. అబద్ధం ఆడని అబద్ధం ఆడాడు. ప్రాణం పోయి నా ప్రాణం పెడతాను కానీ అబద్ధం ఆడన్నాడు. అలాంటి పడిపోయిన స్థితిలో ఉన్న పేతురు దగ్గరికి యేసయ్య వెళ్ళాడు. గట్టి స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త 21 అధ్యాయం 1 నుంచి 15 వచ్చిన వరకు అక్కడ రాయబడిన ఒక సందర్భం, మంచి సందర్భం చదవండి ఒకసారి. 15 వచ్చిన చదవండి. యోహాను సువార్త 21 అధ్యాయం 15 వచనం. యోహాను కుమారుడైన సీమోను పేతురు, వీరికంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమించున్నావా అని అడుగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుతున్నానని నీవే ఎరుగుదువనిను ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పిన స్తోత్రము. ఏమండి, అబద్ధికుడు, అపనమ్మకస్తుడు. ఆయన మాట ఇచ్చాడు. ఏం మాట ఇచ్చాడు? మనుషులను పట్టే జాలరగా చేస్తున్న పేతురు నన్ను వెంబడించు అన్నాడు. ఇప్పుడు అబద్ధమాడి అపనమ్మకస్తుడు ఉన్నాడు కనుక ఏం చేయాలా? బాయ్, నువ్వు అబద్ధమాడి అపనమ్మకస్తుడు ఉన్నావు కాబట్టి, నమ్మకంగా లేవు కాబట్టి నీకు నేను మనుషులను పట్టే జాలరగా చేయను, పోయి చేపలు పట్టుకోరా అని చెప్పాను అనలా. ఆహా, యేసుప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత అప్పటికి 2 సార్లు కనపడ్డాడు. మరలా పోయి చేపలు పట్టుకుంటా ఉన్నారు. అంత అపనమ్మకస్తుడు అనమాట. వెళ్ళిపోయి ఆ వ్యక్తిని వెళ్ళిపోయి మరలా తీసుకొని మరలా తీసుకొని మరలా తీసుకొని సేవలోకి వస్తా అంటాడు. పేతురు, వీళ్ళందరికంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నా అంటే ప్రేమిస్తున్నాను నువ్వే ఎరుగుదువు అన్నాడు. అయితే నా గొర్రెలు ఏం చేస్తావు? మేపు అన్నాడు. గట్టి స్తోత్రం చెప్పండి, బిగ్గర స్తోత్రం చెప్పండి. నా గొర్రెలను మేపు అన్న ఆయన పరిశుద్ధాత్మతో నింపాడు. పరిశుద్ధాత్మ నింపడిన పేతురు మాట్లాడుతూ ఉండగా 3000 మంది రక్షించున్నాడు. పరిశుద్ధాత్మ చేత మాట్లాడుతూ ఉండగా 5000 మంది రక్షించున్నాడు. 2 ప్రసంగాలు 8000 మంది గొర్రెలను యేసయ్య ఇచ్చాడు. 8000 మంది సంఘ బిడ్డలను పేతురికి యేసయ్య ఇచ్చి మనుషులను పట్టే జాగ్రత్త చేస్తున్న మాట వాగ్దానం పేతురు జీవితంలో నెరవేర్చుకున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, దగ్గరగా స్తోత్రం చెప్పండి, రెండు శిల స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలమైన మన దేవుని మన యోగ్యతను బట్టి, మన అర్హతను బట్టి, మనకున్న సామర్థ్యాన్ని బట్టి కాదు, దేవుని కృపను బట్టి మాత్రమే నీకు సహాయం వస్తుంది. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు, రెండు శిల స్తోత్రం చెప్పు. దేవుని కృప.
దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప. చాలాసార్లు నేను అంటాను, ప్రభువా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వల్ల నేను నా ప్రార్థన ఆలకించాలని గ్యారెంటీ ఏముందన్న దేవునితోటి. మొన్న ఒకరు ప్రార్థన చేస్తా దేవునితో చెప్పాను, ఏమని చెప్పంటే, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసినంత మాత్రం నువ్వు వినాలని ఏమీ లేదు. ఉపవాసం ఉండి ప్రార్థన తినాలని ఉందా ఏంది? ఏడుతో ప్రార్థన తినాలని ఉందా ఏంది? నిద్రపోకుండా ప్రార్థన చేస్తే వినాలని ఉందా ఏంది? లేదు, వినాలని లేదు, వినాలని లేదు. ఉపవాసం ప్రార్థన చేసినందువల్ల, అబ్రహాం ఉపవాసం ప్రార్థన చేసిన, కన్నీళ్ళు ఇచ్చి ప్రార్థించినందువల్ల, నిద్ర మానుకుని ప్రార్థించినందువల్ల యేసయ్య మాట వినాల, యేసయ్య ప్రార్థన వినాలన్న ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమి లేదు, ఏమి లేదు, ఏమి లేదు. ఆయన కృప కలిగిన వాడు గనుక వింటున్నాడు, ఆయన దయ కలిగిన వాడు గనక వింటున్నాడు, ఆయన నమ్మకస్తుడు గనక వింటున్నాడు, ఆయన మాట ఇచ్చాడు గనక వింటున్నాడు. ఆయన మాట ఇచ్చాడు, నా నామమున మీరు నన్నేమి అడిగినా ఇస్తాను అని మాట ఇచ్చాడు. ప్రతి విశ్వాసిగా మాట ఇచ్చాడు, ప్రతి విశ్వాసిగా మాట ఇచ్చాడు, ప్రతి విశ్వాసిగా మాట ఇచ్చాడు. ఆ మాటను బట్టి మనం మోకరించి ప్రార్థన చేసినా కనుక ఆయన ఇస్తున్నాడు, ఇంకంతే. దగ్గరికి స్తోత్రం చెప్పు, రెండు శిల స్తోత్రం చెప్పు, నిద్రపోయేంత స్తోత్రం చెప్పండి. అది మరి సంగతి. దేవుని బిడ్డలమైన ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు గుర్తుపెట్టుకుని కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, నేను పడిపోయిన స్థితిలో ఉన్న దేవుడు నాకు సహాయం చేయడు అని చింతలో ఉండాల్సిన పని ఏమీ లేదు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభుకు అప్పగించు, ప్రభుకు అప్పగించు, ప్రభుకు అప్పగించు. తండ్రి నీ పాదము స్తోత్రాలు, పాదము స్తోత్రాలు. ఈ ఉదయకాల బిడ్డల సంవత్సర బిడ్డలను దీవించండి. పడిన స్థితిలో ఉండి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో బిడ్డలందరినీ క్షమించండి. పడిన స్థితిలో నుంచి లేవనెత్తండి. క్రీస్తుని బండమే స్థిరపరచండి. ఇంకా పాపంలో జీవిస్తున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో నన్ను క్షమించమన్న ప్రతి బిడ్డను క్షమించండి. మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచిన, పవిత్రపరచిన, పాపాన్ని శాపాన్ని తొలగించండి. పరిశుద్ధమైన జీవితం దయచేయండి. లేని వాటిని ఉన్నట్లుగానే పిలిచి దేవుడు బిడ్డలకు లేనివన్నీ యేసునాలు వచ్చునుగాక, బిడ్డలకు లేనివన్నీ యేసునాలు వచ్చునుగాక, పోయినవన్నీ యేసునాలు వచ్చునుగాక, సాతాను ఆటంకం చేసిన తొలగిపోనుగాక. మీ గొప్ప కార్యాలు జరిగించి దీవెనలతో నింపి మహిమ పొందమని యేసయ్య నామంలో ప్రార్థించిన తండ్రి, ఆమేన్.
ప్రార్థనా అవసరతలకై సంప్రదించండి. మా అడ్రస్ జీసస్ హోలీ చర్చ్, పోలిరెడ్డిపాలెం గ్రామం, చిలకలూరిపేట మండలం. Cell number 7780223625.